హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మొత్తం రెడీ అయిపోయినాం. ఇదైతే నాది కాదు, మా చెల్లెది. ఇది నాది. అంతే, ఏం వేసుకోలే, సింపుల్. ఇదేమైనా పెళ్ళప్పుడు చీరనే, ఇక మళ్ళీ కొనియాలి మా ఆయన.
ఎడా మా చెల్లెకి 800 డ్రెస్ కావాలి.
ఎప్పుడు వస్తుంది
రేపు వస్తే అయిపోతుంది మంచిగా.
మంచిగా ఇది పెళ్ళప్పుడా? ఇది పెళ్ళప్పుడు ఇది. నువ్వు రెడీ అయినా కానీ నువ్వు ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మా అప్పుడు అంటే రెడీ కాలేదంటే ఇగో జోర్దార్ ఇగో ముక్కు పెట్టుకుని చూడరు. ఇగో ఇగో ఇట్లా ఆగే అది తీసే, జబ్బ మిక్కలు తీసే. ఇక ఎట్లున్నా ఫ్రెండ్స్ చెప్పు, మంచిగా ఉన్నామా? మొత్తం రెడీ అయినాం. ఇక Bonalu కూడా రెడీ అయినాయి, ఎత్తుకుని పోవడే. ఇక అందరు ఇక ఫస్ట్ చీరలు కట్టినాము, ఇక 2 గంటలు ఉంచుకుంటే లావు మేము అందరం కదా. బాయ్ చెప్పాలి, హాయ్ చెప్పాలి, లాస్ట్కి బాయ్ చెప్పాలి మనము.
హాయ్ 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 అన్న అట్లనా?
అట్లా.
హాయ్ అని ఇట్లా నువ్వు అంతే అల్లరి ఇంపుకుంటుంది మా బిడ్డ కోడలు చిన్న కోడలు. దా దిగు అమ్మమ్మ తోటి దిగు.
దా ఫోన్లో వస్తాం అందరు, మీ నాన్న ఫోన్లో కూడా వస్తాం.
హాయ్ అందరు బాయ్ అను. హాయ్ అను ఇట్లా బాయ్ అను.
ఇక మా మౌని బిడ్డే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అను.
అను నోతో ఇంకా.
మా అక్క మనవరాలు, మా అక్క మనవరాలు, మా అక్క అత్త అయింది, మా అత్త అయింది, మా కోడలు బిడ్డే.
మేము రెడీ అయినాం, Bonalu కూడా రెడీ చేసినాం. చప్పుడు వస్తుంది, అప్పటిదాకా ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
ఇగో అందుకంటే హెవీగా ఫస్ట్ స్టార్ట్ చేసిన ఇదే, అందుకంటే లాస్ట్ అయిపోయింది కూడా దానికి. మేము అందరం తర్వాత టకటక రెడీ అయినాం.
అందుకే మిమ్మల్ని అందరినీ రెడీ చేసినా.
అబ్బా ఏమన్నా కవర్ చేస్తుంది అది ఇప్పుడు.
అందరం రెడీ అయినాం కదా, ఒక ఫోటో అయితే తీసుకున్నాము.
ఆమె ఒకసారి చూడరా అమీర్, ఇలా కొంచెం మేకప్ వేసిన మంచిగా ఉందా లేదా కామెంట్ చేయి. కొంచెం అదేంటిది ఏం పెట్టింది, ఫౌండేషన్ పెట్టిన జంత.
లాక్మే.
ఏ లాక్మే ఒకటే పెట్టిన ఫౌండేషన్ ఏదైతే మంచిగా ఉంది, గలీజ్ ఏం లేదు, నీట్గా వచ్చింది.
సప్పుడుతోనైతే Bonalu వస్తున్నాయి. ఇట్లా సప్పుడు వేసుకుంటే ఒక్కొక్కరు ఇళ్ళ కాడికి వెళ్ళి ఇట్లా Bonalu ఎత్తుకుంటూ వస్తారు. అటు చివరి నుంచి వస్తారు, ఒకరికొకరు స్టెప్ బై స్టెప్ అనమాట. చివరికి మా ఇంటికి అయితే వచ్చేసిర్రు. ఇప్పుడు ఈడైతే Bonalu ఎత్తుకోవాలి. నన్ను అయితే ఎత్తుకోమన్నారు. ఓ అబ్బో పోయినసారి ఎత్తుకుంటే నాకు 2-3 గంటలు కాళ్ళు గుంజి అని చెప్పి నేనైతే ఎత్తుకోనన్నా. ఇక మా శ్రద్ధ అయితే పోయినసారి జనరల్ కాడ ఎత్తుకుంటాను మస్తు ఏడ్చింది. కానీ ఆమె చిన్న ఆమె కాబట్టి 1 ఇయర్ బ్యాక్ అనమాట. 1 ఇయర్ బ్యాక్ చేసిర్రు. ఇప్పుడు 11 నెలలకు మళ్ళీ చేస్తారు. ఈ తర్వాత 5 ఇయర్స్కు 9 ఇయర్స్కు చేస్తారు అనమాట బొడ్రాయి పండుగ. ఇక ఈసారి ఎత్తుకుంటా ఎత్తుకుంటా అంటే సరే అని చెప్పి చుట్టపట్ట చుట్టూ మంచిగా ఎత్తినాము. కానీ నాకు మస్తు టెన్షన్ అయింది, ఎట్లా ఎత్తుకుంటుందో ఏమో అని. మళ్ళీ జల్లకాడ కూడా పెద్దగా ఉంది. ఇక బోనం అయితే మా చిట్టమ్మ అమ్మ అక్క మా జ్యోతక్క ఎత్తుకుంది, మా పెద్దత్త కూతురు. ఇక మా చిట్టమ్మకి అయితే కొడుకుంది కదా, కానీ ఆ చిన్ననైతే మా యమలతక్క పట్టుకుంది, అంటే చిట్టమ్మ వాళ్ళ అత్త పట్టుకుంది అనమాట.
పట్టుకో శ్రద్ధ మీదికి.
ఇక ఎత్తుకుంటా. శ్రద్ధ అయితే మస్తు ఎగ్జైట్మెంట్ ఉంది, ఎప్పుడు ఎత్తుకోవాలా ఎత్తుకోవాలా అని చెప్పి. నాకైతే ఆడనే ఉన్నా, జరగలే పక్కకు చేసేప్పుడు, ఎందుకంటే మళ్ళీ పుసుకున్న చేయి ఇచ్చిపెట్టినాకు జారి మళ్ళీ ఏమన్నా పైలంగా అవుతుంది అని చెప్పి మస్తు టెన్షన్ పడ్డా నేను. ఫస్ట్ అయితే అటు సైడ్కి వచ్చినాయి Bonalu, ఇక్కడ ఆగినాయి మేము వచ్చేంత వరకు. ఇప్పుడు మేము వచ్చినాం కదా, ఇంకా సందడికలు ఇంకొన్ని వచ్చే ఉన్నాయి Bonalu, అవి వచ్చేంత వరకు మేము కూడా ఈడ ఆగాలి. ఈడైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం నిలిచినాం చూడరు, మా అక్కలు, మా అత్తలు, మా బాబాయ్ కూతురు, మా పిన్ని, అందరం ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ అందరమును. అటు సైడ్ ఏమో ఇంకొంతమంది ఉర్రు. కనిపిస్తుంది కదా అక్కడ చివరి నుంచి వచ్చేంత వరకు అనమాట. అక్కడ లాస్ట్ చివరి నుంచి ఇక్కడికి వచ్చాయని, ఇక్కడ మేము సందడికలు వచ్చాయినాము, ఇటు సైడ్కి వచ్చాయని. కానీ పోయినసారి బొడ్రాయి పండుగకు బావ లేడు, బావ అప్పుడు మాకు షాప్ ఉండే, షాప్కి పోయిండు. నేనైతే మా చిన్నోని ఎత్తుకొని వీడియో తీసి కవర్ చేసిన అనమాట. మస్తు కష్టమైంది. ఈసారి బావును కాబట్టి కొంచెం ఫ్రీగా ఉన్నా నేను, మా అంటే చిన్నోని బావకిచ్చి. పోయినసారి అయితే ఇంకా మధ్యాహ్నం ఎత్తుకున్నాము, 12:30కు బోనం ఎత్తుకుంటే దించేసరికి 3 అయింది. ఇంచుమించు 3 గంటల పైగా. మళ్ళీ మధ్యాహ్నం కాబట్టి కాళ్ళు సుర్ర సుర్ర గారినాయి. మొత్తం సీసీ రోడే ఊళ్ళో మొత్తం, అంటే రౌండ్ ఆఫ్గా. ఇంటి ముందు కూడా అందరు బెడ్లే పోసుకుంటారు, మట్టి ఏం తక్కువ అనమాట. ఇదైతే స్కూలు, మేము చిన్నప్పుడు, నేను అంటే మేము కాదు, సారీ, నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూలు. ఇలా అయితే అప్పుడు మా ఊర్లో ఫస్ట్ నుంచి 7th వరకు ఉండే, కానీ ఇప్పుడు మళ్ళా 7th తీసేసి 5th వరకు వేసిరట ఈ మధ్యలో. కానీ మేము 7th వరకు ఇక్కడ చదువుకున్నాము. ఇది మా క్లాస్ రూమ్ ఉండే, 6th 7th. అక్కడ సైడ్ ఏమో ఫస్ట్ నుంచి 4th వరకు ఆ క్లాస్ రూమ్లో, ఇక్కడ 6th 7th వరకు ఈ రూమ్లో అనమాట. మారుతా ఉంటే మేము రూమ్ షిఫ్ట్ అయిన కొద్దీ నెక్స్ట్ ఇయర్ రూమ్ షిఫ్ట్ అవుతాము, మేము 7th class పోతాము, 6th class పోతాము, ఇట్లా కొంచెం ఎగ్జైట్మెంట్ ఉండేది. అప్పుడైతే ఇవన్నీ డ్రాయింగ్ అని ఏం లేకుండే, ఒక అటు సైడ్ 2 రూములు, ఇటు సైడ్ 2 రూములు ఉండే, అంత ఖాళీ ప్లేస్ ఉండే. ఈ చెట్లు అయితే చిన్నగా ఉండే, ఇవి మేము ఉన్నప్పుడు పెట్టిన చెట్లే. ఇప్పుడైతే ఇటు సైడ్ బాత్రూమ్ కనిపిస్తుంది కదా, అటు సైడ్ కూడా మేము అప్పుడు కొన్ని జామ చెట్లు, దానిమ్మని గింజ చెట్లు పెట్టాము. అవన్నీ కొట్టేసి కొంచెం బాత్రూమ్ అయితే కట్టించారు. అంత కొత్త పాత అయిపోయింది. మళ్ళీ ఆడుకున్నాక పిల్లలు ఆడుకున్నాక ఇది కూడా ఒకటి పెట్టిర్రు, నల్లలు ట్యాపులు అవన్నీ ఫిట్ చేసిర్రు. అప్పటికి ఇప్పటికైతే మొత్తం ఆపోజిట్ మారిపోయింది. మేము ఉన్నప్పుడైతే ఒక 4 రూములు ఉన్నాయి, రౌండ్ గోడ ఉంది, అవి ఒకటే పాతయి, మిగతా అన్ని కొత్తవి కనిపించేవి. మళ్ళీ బొమ్మలు కూడా పిల్లల కోసం ట్రై చేసిర్రు. ఇక తిరిగి తిరిగి ఇడికైతే వచ్చేసారు. ఇక అందరు ఈడ దేవతలు వస్తారు కదా, ఈడనే మినిమం గంట సేపటి దాకా ఆపిర్రు. Bonalu ఎత్తుకున్న వాళ్ళకైతే సుక్కలు కనిపించినాయి, ఎందుకంటే ఒకటే దగ్గర నిల్చొని ఆ ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఉంటారు. ఒకళ్ళని పక్క పక్కకు ఉంటారు, వాళ్ళకి గాలి రాదు ఏం రాదు. కానీ ఈసారి ఇంకా సాయంత్రం ఎత్తుకుర్రు, ఇంకే పర్లేదు అనుకో.
ఇగో మా మేనత్త బిడ్డ మా కోడలు. అమ్మ చూస్తారట వాళ్ళు, పిల్లలంటే ఎత్తుకోయే వాళ్ళు చూస్తారట. ఇగో మేనత్త, మా మేనత్త బిడ్డ ఈమె, మా మేనత్త కొడుకు, బిడ్డ కొడుకు. వీళ్ళిద్దరేమో కొడుకు కొడుకులు, కొడుకు కోడలు రాలేదు, బిడ్డ వచ్చింది. బిడ్డే కొడుకైనా ఆ అమ్ములు ఈమె,
ఇట్లా అమ్ము.
ఈ అమ్ము ఈమె బిడ్డనే, ఈమె అయిపోయింది.
అమ్మ ఇట్లా ఆడా రవ్వ ఇట్లా
కొంచెం చిన్న ఏజ్ లేచింది కాబట్టి తొందర ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలు అయిపోయారు అనమాట.
ఇక రాడాచును మౌని అమ్ములు ఇగరు.
ఇక గజ్వేల్ కాడికి వెళ్ళి స్కూటీ మీద వచ్చిన, డబుల్ బెడ్రూమ్ ఆడికి స్కూటీ మీద వచ్చింది.
డబల్ బెడ్రూమ్.
ఇద్దరు పిల్లలు దూరంగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పోతుందట అంటే.
ఇంకా మా స్వీట్ అయితే బ్యూటీషియన్ నేర్చుకుంది కాబట్టి జుట్లు అయితే కథలు కథలు వేస్తూ ఉంది. ఆ లేస్ తెమ్మని అయితే నేను ఇటుకు వచ్చిన కదా ఒక రోజు ముందు, ఆ లేస్ తెమ్మని 3-4 సార్లు ఫోన్ చేసింది. ఇన్స్టాలో ఏమో చూసిందట జుట్టును అట్లే వేసుకుంటా అని చెప్పి. ఇక శ్రద్ధ అట్లా వేసుకుంది, స్వీట్ అట్లా వేసుకుంది, ఇద్దరు సేమ్ సేమ్ ఏది వేసుకున్నా.
లైన్లో ఉంటారు, నేను తీస్తా. ఇగో ఇదైతే నేను తీస్తా.
పడుతున్నానా? అయ్యో పడతలేం చెప్తుందా?
ఇగో ఇదైతే ఎన్నో రోజులకి కనిపించింది నాకైతే. మస్తు రోజులకంటే మస్తు కంటే మస్తు రోజులకి. పోయినసారి మా గ్యాంగ్ అందరం వచ్చినాము. ఇక ఇది కూడా చాలా సార్లు రాదు మన వీడియోలో. నేను చెప్తున్నా. జర
గిట్టుండరు చిన్నోళ్ళంతా.
అందరం వస్తున్నామా? అవి మా దగ్గర కూర్చున్నాయే. మా అందరం క్లాస్ ఫ్రెండ్స్, ఫస్ట్ క్లాస్ నుండి.
అమ్మా నిన్న
మస్తు రోజులకంటే మస్తు రోజులకి.
ఏ పట్టురే.
ఇది కూడా ఎట్లుందంటే మీరు ముగ్గురు ఎట్లున్నారు? మేమైతే మొత్తం ముగ్గురు
అందరము ఏ రావే వస్తది.
ఏ నాది వస్తలేదే.
మేము అప్పటి అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఫ్రెండ్స్ అందరం. ఇయ్యాల కలిసినాం అందరం. మళ్ళీ ఎప్పుడు ఇదైతే ఎప్పుడు కనవాలి, అప్పుడప్పుడు
ఎప్పుడు కనవాలి
ఇదైతే ఫస్ట్.
ఈసారి అయితే అందరం కలిసినాము. పోయినసారి బొడ్రాయి పండుగ ఏమో కనకలక్ష్మి పద్మ ఇద్దరు మిస్ అయ్యారు. అంటే వచ్చిర్రు కానీ కొంచెం వెనక ముందు వచ్చిర్రు. ఇంక వీళ్ళిద్దరు అయితే మిస్ అయ్యారు, ఆసియా నజియా. మిగతా అందరం ఉన్నాం అనుకో. మా బ్యాచ్లో 10 మంది లేడీసు, నలుగురు బాయ్స్ ఉండే ఫస్ట్ నుంచి 7th వరకు. ఈ తర్వాత ఒక్కొక్కరు గజ్వెల్ల, కొంతమంది బెజ్గాంలో. మేమైతే బెజ్గాంలో అందరం లేడీస్ ఒక్కదానే చదివినాము, బాయ్స్ అయితే గజ్వెల్ వేరు. పండుగలప్పుడు పోతాం కానీ అప్పుడప్పుడు పోయినా అని ఎవరింటికి వాళ్ళు పోయి వచ్చేస్తాము. ఇటు ఊళ్ళో పండుగలు అయితే అందరం ఇక్కడ కలిసి ముచ్చట్లు పెడతాం. మేము పోనే పోం, పోయినామంటే ముచ్చట్లు పెడతా ఉంటాం అందరం కలిసి.
ఇగో మా నాన్నమ్మ మంచిగా రెడీ అయింది. చీర కట్టుకుంది, కొత్త చీర కట్టుకుంది, కొత్త బ్లౌజ్ వేసుకుంది, మ్యాచింగ్ సేమ్ నీది నా మ్యాచింగ్ అయింది నాన్నమ్మ బ్లౌజులు. ఇది ఒక్కటే కాలేదు చీరే. మంచిగా ఫ్రెండ్స్ మా నాన్నమ్మ నేను ఇద్దరు. హాయ్ చెప్పు, హాయ్ గిట్ట చెప్పు, బాయ్ కదా హాయ్ అనాలే. తను ఊపు.
అమ్మ, అన్నం వేసి, మటన్ వేసి.
ఫస్ట్ బోనం అయితే ప్రాసెస్ అయిపోయింది. ఇంట్లోకి వెళ్ళి 4:30కి వెళ్ళిండు. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 8 బావ అయింది. ఊళ్ళో అయితే అయిపోయింది. మళ్ళీ ఊరు బయట ఉన్న నల్లపోచమ్మ కాడ కూడా బోనాలు ఎత్తుకోవాలి. ఇంచుమించు ఒక 2-3 గంటల ప్రాసెస్. అప్పలోపు ఇంటికి వచ్చి కొంచెం టీ తాగి పోయిర్రు ఆడ ప్రాసెస్ అయ్యేంత వరకు. మళ్ళీ ఊరు బయట ఉన్న పోచమ్మ కాడికి అయితే బోనాలు తీసుకోవాలి. ఇక నాకైతే మస్తు టైర్డ్ అయిపోయినా, చీర కట్టుకున్నా కదా, నేను 3ంటికేమో చీర కట్టుకున్నా, ఇంటికి వచ్చేసరికి 8 అయింది, ఆగమాగమైంది. ఇక చీర ఇప్పేసి మళ్ళీ ఏంటి డ్రెస్ అయితే వేసుకున్నా స్నానం చేసి. అప్పుడు మస్తు ప్రశాంతంగా అయింది. ఇక మా చిన్నోనికి అన్నం తినిపిస్తున్నా, మధ్యాహ్నం తిన్నాడు, మళ్ళీ తినలేదు. ఊరు బయట మళ్ళీ పోవాలి పోచమ్మల కాడికి కదా, మళ్ళీ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ ఊళ్ళకి అన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఊరు బయట కాబట్టి మా ఊరు చివరన ఉంటుంది. ఇక మా ఇంటి కాడికి పోయినాయి. ఇక మా బోనాలు ఎత్తుకునేటోళ్ళు బోనాలు ఎత్తుకొని పోచమ్మ కాడికి పోయారు. 8:30కు వస్తే 9ంటికేమో పోయారు ఇంటికెళ్ళి. ఇక మేమైతే వంట చేస్తున్నాము, నేను, మా హేమలతక్క, మా అన్న, నేను. ఇక అందరూ అడిగే వేరు. మధ్యాహ్నం అయితే మటను, నల్ల బోటి ఫ్రై అవన్నీ చేసినాము. ఇప్పుడు నైట్ ఒకటి బగారా రైస్, చికెను అంతే వండుతున్నాము. ఇక వాళ్ళు వచ్చేలోపు వంట కావాలి. అయితే ఇప్పుడు గుడికాడ కాబట్టి అవి మళ్ళీ గుళ్ళ పైన పెట్టడానికి గోపురాలు అవి తీసుకోతురు. ఈసారి ఫస్ట్ టైం పిల్లలందరూ మనీ కలెక్ట్ చేసుకొని ఇట్లా డీజే పెట్టుకొని అవి అయితే తీసుకోతురు. నేను మళ్ళీ నైట్ వేసుకున్నా, ఎందుకంటే అప్పుడు టైం వచ్చేసి 10:30 11 అవుతుంది. ఇక తిన్నాక నేనైతే మళ్ళీ నైట్ వేసుకున్నా. నాకు పండుకుంటే నైట్ ఉంటే కొంచెం ప్రశాంతంగా అనుకుంటా. ఇక వీళ్ళు డాన్సులు చేస్తా ఈయనైతే గంటన్నర సేపు పెట్టు మా ఇంటికాడ. మా చిన్నోడు అయితే వండుకుండు, ఏడలేస్తాడు, నాకు టెన్షన్ అవుతుంది. ఎందుకంటే బాగా సౌండ్ వస్తుంది, మళ్ళీ లేస్తే వాడు మళ్ళీ వండుకోవడం చాలా కష్టము. ఇక బావ తిన్నాడు, సోఫా మీద వండుకుండు. ఇక మా చిన్నోడు అయితే మా నాన్నమ్మ బెడ్ మీద వండుకుండు. ఇక తిన్న ఏడి ఆడ పెట్టినాము, కొంతమంది తింటారు. అప్పుడు టైం వచ్చేసి 12:45 అవుతుంది. ఇక ఆ రోజు సండే కాబట్టి మండే తిన్నోళ్ళు అయితే ఏం చేసినట్టు ఇంకా పోచమ్మ కాడికి బోనాలు 9కి పోయినాయి కదా, 12 అయితే మళ్ళీ తినరు. 11:30కు వచ్చి దబా దబా తినేసి 12 లోపు తినేసి మళ్ళీ బోనాల కాడికి పోయి ఎత్తుకొని వచ్చిర్రు మా అక్క, మా చిట్టమ్మ గిట్లా. ఇక మా చిన్నుడు ఇట్లా అన్నారు. టైం అయితే 1 అవుతుంది. ఇంకా డ్యాన్స్ చేసేవారు మా ఇంటి పక్కనే. ఈ ఇల్లు రోడ్డుకుంటే మంచిగా, కానీ ఇక ఇట్లా ఫంక్షన్ అయినప్పుడు అయితే తలకాయ పోతుంది. మాకు ఈడ కూడా అట్లా అవుతుంది మా ఊరు కాడ. ఇప్పుడు మా అమ్మలది కూడా రోడ్డుగా ఉంటుంది. ఆడ మన ఫంక్షన్లు అయితే ఇది గంట సేపే ఎగురుతారు 4 రోడ్లు ఉన్న కాడ. ఇక మా నాన్నమ్మ తిన్నది ఆడ డ్యాన్స్ చేస్తారంటే ఆడికి పోయింది. ఇక నేనేమో మా చిన్నోడు ఏలేస్తాడని చెప్పి కొద్దిసేపు ఆట చూస్తున్నా, కొద్దిసేపు ఈడికి వస్తున్నా. ఇక బావ అయితే మంచి ఆరామ్సే వంటాడు. పొద్దున్నాక వండుకోమంటే వండుకోడు, కానీ నైట్ వంట మాత్రం అస్సలు లేవడు, పీకినా లేవడు, నీళ్ళు పోసినా లేవడు, నిద్ర అనేది ఓపిక ఉండదు. ఇక అదంతా అయిపోయిందా, ఇక మళ్ళీ చూసుకో ఆ డీజే పోయినాక మా ఇంట్లో డీజే పెట్టుకుని మేము ఎగురుడు. అప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నావు, రెండో ఏమో అవుతుంది. అప్పుడు స్టార్ట్ చేసిర్రు. నేను మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకున్నా, బాగుండదు నైట్ మీరు చేస్తా అని చెప్పి. ఇక అందరం మా మేనత్త, మేనత్త బిడ్డ, మా కవి, మా స్వీటీ, మా వదిన, మా అన్న అన్నట్టు అందరం చేసినాం. మా అక్క కూడా చేసింది, వచ్చారు కొంచెం మంది, మా అక్క కూడా చేసింది, దన్నుక చేసినాము. ఇంత ఎంజాయ్ ఎప్పుడు చేయలేదు.
ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం చేస్తున్నామని చెప్పి మా నానమ్మని కూడా తోలుకొచ్చినాము. మధ్యలో నిల్చోబెట్టి మేము రౌండ్గా వేసినాము. మా నానమ్మ కూడా మస్తు హ్యాపీ అయింది అట్లా మనమరాళ్ళతోని కొడుకులతో అందరితో అట్లా ఉండడము.
మూడు బాగా అవుతుంది. ఇప్పుడు లేచి డాన్స్ లేసుడు. నేను మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకున్న వీడియో కోసం అని ఇప్పుడు నాకు అందుకే డాన్స్ చేసిన. ఇక అందరు చేస్తున్నాం బయట అందరూ ఉన్నారు, ఎవ్వలేరు. డాన్స్ చేస్తున్నాం.
అప్పటి పాత పాటలు పెట్టుకొని మస్తు డ్యాన్స్ చేసినాం, మస్తు అనిపించింది ఇట్లా చేయడము. ఇట్లా ఎప్పుడు చేయలేదు ఈ మధ్యలో అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే. ఇక మా చిన్నోడు అంటుంది కాబట్టి నేను కూడా కొంచెం మస్తు ఎంజాయ్ చేయగలిగిన, లేదంటే ఇక మా చిన్నోడు పట్టుకున్నాడే ఉండాల్సి వచ్చు. ఇంచుమించు 2 గంటలన్నర పైన డ్యాన్స్ చేసినాము. కాళ్ళు అయితే మస్తు నొప్పులు పెట్టినాయి. టైం అయితే 3:30 అవుతుంది. ఇటు పక్కనేమో మా అమ్మ, అటు పక్కన మా అక్క. మా అమ్మనైతుంటే మస్తు మురిసి ఇప్పుడు, ఎందుకంటే నాకు ఒక కొడుకు, మా అక్కకు ఒక కొడుకు, మా చిట్టమ్మకు ఒక కొడుకు. మాకైతే కొడుకులు పుట్టాలని మస్తు కోరుకుండే. ఏ మా అమ్మ కోరిక నెరవేరింది కానీ మా అమ్మ అయితే లేదు. మా అమ్మ ఉంటే మస్తు మంచి హ్యాపీగా ఉండు. మేము అందరం ఉన్నాం కానీ మాలో మా అమ్మ ఒక్కతే లేదు.
ఏందే? నేను ఏమన్నా చెప్పు, నువ్వు చెప్తే చెప్పు మరి, చెప్పు ఏమైంది ఏంది?
సిగ్గవుతుందట, సిగ్గవుతుందట.
చెప్పు. కాదే ఇప్పుడు ఏమో చెప్తే ముచ్చట ఎప్పుడు వస్తుంది అటుకెళ్ళి ఒక్కరు అన్ని.
ఓకే ఫ్రెండ్స్, మేము ఎట్లా డ్యాన్స్ చేసినాము చూసారు కదా. ఇంకో నెక్స్ట్ వచ్చే వీడియో అయితే మస్తు ఉంటుంది, అస్సలు మిస్ కాకండి. మేము హోలీ ఆడినాము, ఎట్లా ఆడినాము అంటే రచ్చ రచ్చ చేసుకున్నాము, అస్సలు మిస్ కాకండి నెక్స్ట్ వచ్చే video. Okay friends, bye bye, good night.